రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, యేసయ్యతోని జీవితము నిత్య జీవన మకరందము.
రక్షణ మాధుర్యం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మన దైవజనులు reverend doctor K Naresh Babu గారు దైవవాక్యాన్ని అందిస్తారు. అందరం శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందుకుందాం.
ఈరోజు దేవుని వాక్య భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్స్ ఉన్న వాళ్ళు తెరచి మత్తయి సువార్త మూడో అధ్యాయము మొదటి రెండు వచనాలు, ఆ తరువాత నాలుగో అధ్యాయము పదిహేడో వచనము, ఆ తరువాత మార్కు సువార్త ఆరో అధ్యాయము పన్నెండో వచనాన్ని నేను చదువుతున్నాను. First two verses and fourth chapter seventeen, నాలుగో అధ్యాయము పదిహేడో వచనం, ఫోర్ సెవెంటీన్ మాథ్యూ. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించియున్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. Mark six twelve also. Mark సువార్త ఆరో అధ్యాయము పన్నెండో వచనం కూడా చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. కాగా వారు బయలుదేరి మారు మనస్సు పొందవలెనని ప్రకటించుచు అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరచుచుండిరి. ప్రభునందు ప్రియమైనటువంటి వార్లరా, ఇక్కడ ఆలోచన చేయండి. ఈరోజు ప్రకటించిన రీతిగా మారు మనస్సు అంటే ఏమిటో మనం తెలుసుకోవాలి. What the meaning of repentance? ఈరోజు వాక్యం యొక్క అంశము Repentance, మారు మనస్సు. ఆలోచించండి, చాలామంది త్వర త్వరగా మాట్లాడతారు. ఒరే, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అసలు మారావా? మారు మనస్సు పొందావా? మరి ఇంత దిగజారి మాట్లాడుతున్నావేంటమ్మా నువ్వు అని కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ యేసు ప్రభు వారు చెప్పారు, మునుపు బాప్తిస్మమిచ్చి యోహాను చెప్పారు, యేసుక్రీస్తు శిష్యులు కూడా చెప్పారు. ముగ్గురు చెప్పింది కూడా ఒక్కటే, ఏమిటి? మారు మనస్సు పొందండి. అంటే ఏమిటి? షార్ట్కట్లో సింపుల్ వర్డ్ చెప్తారు, పశ్చాత్తాపపడండి అంటారు. మారు మనస్సు పొందుట అంటే ఏమిటి? మనస్సు పూర్తిగా మారాలి, హృదయము పూర్తిగా మారాలి, తద్వారా ప్రవర్తనలో పరివర్తన రావాలి. అంటే మునుపు జీవితానికి ప్రస్తుత జీవితానికి కంప్లీట్ వేరియేషన్ అనేది కనపడాలి.
మారు మనస్సు పొందుట బాప్తిస్మిచ్చి యోహాను అలాగే మాట్లాడారు. యేసుక్రీస్తు ఆయన శిష్యులు కూడా మారు మనస్సు గురించి చెప్పారు. నేను ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నానంటే, పరలోకానికి క్వాలిఫికేషన్ మినిమం ఖచ్చితముగా ప్రాథమికంగా మారు మనస్సు అనేది ఉండాలి. అనగా చెడు తలంపుల నుండి, చెడు క్రియల నుండి తిరగాలి. మునుపు నీ జీవితంలో భ్రష్ట తలంపులు, చెడు కార్యాలున్నాయి, వాటి వైపు తిరగాలి. ఎటు తిరగాలి? టర్న్ టు జీసస్, యేసు వైపు తిరగాలి. దేవుని వైపు తిరిగి ఆయన మాటను నీ జీవన సూత్రంగా స్వీకరించాలి. పూర్వము నీ స్థితి ఎటు వెళ్తుందో, ఎటు ప్రయాణిస్తున్నావో అది చెడు అని కన్ఫర్మ్ అయిన తర్వాత అటే ఉండకూడదు, తిరగాలి. మారు మనస్సు పొందాలి. మనస్సు, హృదయము పూర్తిగా మారిపోవాలి. ఈరోజు మారు మనస్సు అంటే నాలుగు విషయాల ద్వారా మీకు వివరణ ఇవ్వాలని నేను ఆశపడుచు ఉన్నాను. Four things. What the meaning of repentance? మారు మనస్సు అంటే ఏమిటి? First of all, book of Galatians chapter four verse four. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగైదు వచనాలు చదువుకుందామా? తెలుగు బైబిల్లో నాలుగైదు వచనాలు కలిసి ఉన్నాయి. ఫోర్ ఫోర్ ఫైవ్, గలతీ నాలుగు నాలుగు ఐదు చదవండి.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
పైనప్పుడు
ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్ర దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడి లోబడిన వాడాయెను.
వాడాయను. కాలము పరిపూర్ణమైనప్పుడు అంటే ఏమిటి? కాలము పరిపూర్ణమవటం ఏంటి? ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితమే అన్నమాట ఈ విషయమే. కాలము పరిపూర్ణమంటే క్రీస్తు జన్మించాడు, స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనను మనలను విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. ఏమి సెలవిస్తుంది ధర్మశాస్త్రం? పాపమునకు బలి అర్పణ అవసరమే, ఖచ్చితంగా ఖచ్చితంగా రక్తము చిందించబడాలి. సో కాబట్టి ఆయన బలి అర్పణ గావించబడ్డాడు. సో మారు మనస్సు పొందుట అంటే ఎవరు మన కొరకు బలి అర్పణ గావించబడ్డారో వారి వద్దకు రావడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కమ్, ప్రభు వద్దకు రావాలి.
నువ్వు రూటు మార్చి మరణము నుండి జీవం వైపు తిరగాలి. What the meaning of repentance? Come on to Jesus. Our Lord says, come unto me, I will give you rest అంటున్నాడు ప్రభు. కమ్, ప్రభు వద్దకు రావాలి. మునుపు నీ జీవితము మరణం వైపు ప్రయాణం ఉందేమో, పయనిస్తున్నావేమో. రూటు మారాలి, మనస్సు మారాలి, హృదయంలో పాత రోత జీవితం పోవాలి. ఎటు తిరగాలి, ఎక్కడికి రావాలి? ప్రభువునొద్దకు రావాలి. ఆ మాటలు అర్థం చేసుకోవాలి. నాశనము నుండి తప్పించుకోవాలి అంటే ప్రభువునొద్దకు రావాలి. ఎందుకు ప్రభువునొద్దకే రావాలి అంటే ప్రభువునొద్ద మాత్రమే రక్షణ దొరుకుతుంది. Praise the Lord. కారణం, రక్షణకు కర్త కర్మ క్రియ ఆయనే. మనము దత్తపుత్రులము కావాలని, ఆయనకు వారసులము కావాలని ఆయన మన కొరకు బలి అర్పణ గావించబడ్డాడు, సిలువను అధిరోహించాడు. సో కాబట్టి మనము ప్రభువునొద్దకే రావాలి. ఆయనను ప్రభువుగా, రక్షకుడుగా, విముక్తి దాతగా మనము స్వీకరించాలి. మనలను విమోచించుటకై ఆయన తన యొక్క ప్రాణమును మన కొరకు బలి అర్పణగా చెల్లించాడు. రక్షకుని వద్దనే రక్షణ దొరుకుతుందండి. యేసునొద్దకు రావాలి. ఆయన రక్షకుడుగా ఉన్నాడు. మనము దత్తపుత్రులము కావాలని, ఆయన వారసులము కావాలని మనల్ని స్వీకరిస్తున్నాడు. ఆయన మన కొరకు ప్రాణత్యాగం చేశాడు. మార్పు చెందకుండా ఎన్ని ప్రార్థనలు చేసినా ప్రయోజనమేమి? లోపల చెత్తంతా అలాగే ఉంచుకుని పైకి ఎంత డెకరేషన్ చేస్తే మాత్రం డస్ట్బిన్ డస్ట్బిన్నే కదా. ఆ దుర్గంధం వెదజల్లుతూనే ఉంటుంది కదా. ప్రభువునొద్దకురా. ఓకే, ప్రభువునొద్దకు వచ్చి ఏం చేయాలి? రెండవ విషయం నీకు చూపిస్తున్నాను. మారు మనస్సు అంటే ఏమిటిలో Book of Proverbs chapter twenty eight verse thirteen, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు. First of all come, secondly confess. పాపములను ఒప్పుకోవాలి. ఏ విధంగా మారు మనస్సు పొందుతాం? ఈ ప్రక్రియ గ్రహించండి. ప్రభువునొద్దకు వచ్చి కాముగా కూర్చుంటం కాదు, పాపములను ఒప్పుకోవాలి. Confess your sins. కప్పుకుంటే ప్రయోజనం లేదండి. నేను ముందే చెప్పాను, డస్ట్బిన్ డస్ట్బిన్నే, దానికి ఎంత డెకరేషన్ చేసినా దానిలో దుర్గంధం తీయకుండా ఉంటే ఏం ప్రయోజనం?
కప్పుకుంటే ప్రయోజనం లేదు. తప్పులు, అతిక్రమములు, దోషాలు, అపరాధాలు ఒప్పుకోవాలి. కప్పుకున్న వారు ఏమైపోయారో మీకు తెలుసు. బైబిల్ గ్రంథంలో ఆకాను అనే వ్యక్తి ఏమైపోయాడు? రాళ్ల చేత కొట్టబడి చంపబడ్డాడు. దోపుడు సొమ్ములో తీసుకుని దోచుకున్నది దాచుకున్నాడు గుడారములో డేరా మాటున. దేవుడు చెప్పాడు, దేనిని ముట్టొద్దు, దేన్ని దాచుకోవద్దంటే దేవుని మాట లెక్క చేయకుండా, నాయకుల మాట పట్టించుకోకుండా దాచుకున్నాడు. అతని ఒక్కడి వలన అనేకులు మరణించాల్సిన పరిస్థితి వచ్చింది. అతని ఒక్కడి తప్పు వలన అనేకులు ఇబ్బందులు పాలవ్వాల్సి వచ్చింది, అవమానం పాలవ్వాల్సి వచ్చింది. పెద్ద దేశాన్ని జయించిన దేవుని ప్రజలు చిన్న దేశం మీదకి వెళ్ళి ఓడిపోయి మరణించాల్సిన పరిస్థితి వచ్చింది. పట్టబడ్డాడు. ఏమండి, పాపము ఒకనాటికి పట్టబడుతుంది, జాగ్రత్త. ప్రస్తుతానికి సాఫీగా సాగిపోతుంది అనుకుంటున్నావు, నన్నెవరు గమనించలేరు, నేను మోనార్కును అనుకుని మిడిసి పడుతున్నావేమో, పట్టబడుతుంది. పాపము ఒకనాటికి పట్టబడుతుంది. అందుకనే ప్రభువు వద్దకు వచ్చి ఆ పాపమును ఒప్పుకోవాలి. ఆకాను ఒప్పుకోలేదు కాబట్టి దొరికాడు, పట్టబడ్డాడు. అందరూ రాళ్లు వేసి కొట్టి చంపారు. రాళ్ల కుప్పగా ఆకోరు లోయ పేరు అక్కడే వచ్చింది. ప్రియమైన వాళ్ళారా, ఆలోచించండి. ఆకాను పట్టబడ్డాడు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదండి. ప్రభువు నొద్దకు రావాలి, కమ్, పాపములు ఒప్పుకొనాలి, కన్ఫెస్. మూడో విషయాన్ని చెప్తాను పిల్లరా. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మూడో వచనం, Gospel Matthew chapter eighteen verse three. మత్తయి పద్దెనిమిది మూడు చదువుకుందామా?
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చాలు. శిష్యులు వచ్చి యేసు ప్రభువారిని అడుగుతున్న ప్రశ్న, అయ్యా, ఆ స్వర్గలోకంలో, ఆ పరలోక రాజ్యంలో ఎవరు బాగా గొప్పోళ్ళుగా ఉంటారయ్యా అని అడిగితే ప్రభు జవాబిస్తున్నాడు. శిష్యులతో చెప్తున్నాడు చూడండి, ఏర్పరచబడిన వారి గురించి మాట్లాడుతున్నాడు దేవుడు ఇక్కడ. మీరు మార్పు నుండి బిడ్డల వంటి వారైతేనే కానీ, ఆలోచిస్తున్నారా? మార్పు నుండి బిడ్డల వంటి వారైతేనే కానీ. మూడవది ఏంటో తెలుసా పిల్లరా? కన్వర్ట్, మార్పు. కన్వర్ట్ అనే పదం ఎందుకు వాడాను? చాలామంది అనుకుంటారు, అబ్బా వీడు కన్వర్టెడ్ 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 తర్వాత డైవర్టెడ్, ఈ మాటలు ఎందుకు మాకు తెలియదులే అనుకుంటారు కొందరు. మార్పు అనేది నీ క్రియల్లో కనపడాలి.
సంపూర్ణ మార్పు పసిబిడ్డల వంటి వారైతేనే కానీ, చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ, ఈ మాటలు అర్థం చేసుకోండి పిల్లరా. మార్పు లేకుంటే పిల్లరా నీకు నేర్పు, కూర్పు, చేర్పు ఏమి రావండి. Come, confess, convert. మార్పు చెందాలి. మార్పు కొట్టొచ్చినట్లు కనిపించాలి. సమూల మార్పు కనపడాలి నీ జీవితంలో. అందుకే ది ఎక్కువగా ఉదాహరణగా గొంగళి పురుగు గురించి చెప్తారు. గొంగళి పురుగు పాతగా ఎలా ఉంటుంది, ఎంత రోతగా గగురు పొడిచేటట్లుగా ఉంటుంది. But it's became butterfly. సీతాకోక చిలుకలాగా ఎంత సుందరంగా అందంగా మార్పు చెందుతుంది. లార్వా, ప్యూపా, డింబకం ఇన్ని దశలుగా మార్పు చెంది ఒప్పింపబడుతున్నారా? పాత జీవితం మారిందా? లేదా పై బట్టలు మార్చామా? మనము ఓసరవెల్లిలాగా జీవించకూడదు. రంగులు మార్చేటట్లు, ఏ ఎండకా గొడుగు పట్టేటట్లుగా ఉంటే వాళ్ళు కొంతకాలము కొన్ని స్థలాల్లోనే అలా పబ్బం గడుపుతారు తప్ప దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి తేలిపోతారు. అటువంటి వారు వాళ్ళంతా ఎలా ఉంటారు? ప్రభువా ప్రభువా అని పిలిచేవారుగా ఉంటారు తప్ప కడవరి దినాన్ని ఏమంటాడు? మీరెవరో నేను ఎరుగను, I don't know about you, నాకు తెలీదు, who are you. Convert, మార్పు అనేది ఉండాలి. పై రూపంలో కాదు, ఇంటర్నల్గా ఆ మార్పు కనపడాలి. గొంగళి పురుగును పట్టుకుంటానికి అసహ్యం, అది ఒంటి మీద ప్రాగితేనే బొబ్బలు. అది సీతాకోక చిలుకలాగా మారిన తరువాత ఎంత మార్పు చూడాలి. మారకుండా మారిపోయిన అనొద్దండి. పశ్చాత్తాపం లేని వ్యక్తికి నిజమైన నమ్మకం ఉండదు దేవుని మీద. ఏదో ఆ టైంకి దండం పెట్టుకోమంటే దండం పెట్టుకుంటాడు, ముద్దు పెట్టుకోమంటే ముద్దు పెట్టుకుంటారు, అంతే. పశ్చాత్తాపం లేని వారికి నిజమైనటువంటి నమ్మకం ఉండదు. సో ఆ వ్యక్తికి పాపక్షమాపణ ఉండదు, రక్షణ దొరకదు. మారుమనస్సు లేకుండా బాప్తిస్మము పొందితే ప్రయోజనం ఏమిటి? ఆ కన్వర్ట్, ఆ మార్పు అనేది తెలియాలి. రక్షింపబడకుండా నేను ఫలానా వారి చేత బాప్తిస్మము పొందాను, నాకు బాప్తిస్మం ఇచ్చింది ఎవరో తెలుసా, నువ్వు ఇక్కడిక్కడే పల్లెటూళ్ళు ఇక్కడిక్కడ ఉన్నావు కానీ నేను ఎవరి ద్వారా బాప్తిస్మం, నేను ఎక్కడ తీసుకున్నానో, ఏ నీళ్లలో తీసుకున్నానో నీకు తెలుసా? డబ్బాలు డబ్బాలు కొడతా ఉంటారు కొందరు.
హెబ్రీ గ్రంథకర్త అంటాడు, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? అంతరంగములో వాస్తవమైన మార్పు లేకుండా బహిరంగంగా ఎంతమంది మధ్య ఎన్ని స్థలాల్లో ఎన్నిసార్లు మునిగితే ప్రయోజనం ఏమిటండి? Come, confess, convert. ఇవి జరిగినప్పుడు ప్రియులారా, చివరిది ఇంకొకటి మీకు చెప్తాను ప్రియులారా. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుదామా? First Corinthians first chapter verse eighteen, verse eighteen, మొదటి కొరింథీ ఒకటి పద్దెనిమిది.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని
నశిస్తున్న వారికి వెర్రితనం కానీ మనకు, చూడండి, సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న వారికి వెర్రిగానే ఉంటుంది.
రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
ఎంత వెర్రిగా ఉంటుందంటే, ఎవరైనా వాక్యం చెప్తూ ఉంటే, ఓ మళ్ళీ వీళ్ళు వచ్చారా బాబో చెప్పేవాళ్ళు, ఎప్పుడు వీళ్ళకి ఇదే పనిరా నాయనకి, ఏం పని పాట ఉండదనుకుంటా, మళ్ళీ వాక్యమా, అబ్బాయి ఎప్పుడు ఇదేనా, ఎర్రి వెర్రి మాటలుగా మాట్లాడతారు. కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అంటే రక్షింపబడుచూ ఉన్న, this continuous working, presenting, పనిచేస్తూ ఉన్నాం. మనకి ఎప్పటికప్పుడు ఏమిటంటండి ఈ వార్త, దేవుని శక్తి అంటే ఏమిటో తెలుసా? ప్రభువు యొద్దకు వచ్చి ప్రభువునొద్ద పాపములు ఒప్పుకొని ప్రభువు వలె మార్పు చెందిన వారికి ఏముంటుందో తెలుసండి? సౌకర్యం ఉంటుంది, కంఫర్ట్. ఆ సౌఖ్యం అనేది దొరుకుతుంది పిల్లరా. అదేమిటి? That is the power of God. దేవుని శక్తిని మనం పొందుకుంటాం. ఎవరు మారు మనస్సు పొందుతారో పిల్లరా, వారికి కంఫర్ట్ అనేది దొరుకుతుంది. మార్పు నుండి రక్షింపబడితే మరణము నుండి జీవమునకు, అనగా మరణము నుంచి సజీవంగా లేపబడటం, మహిమా స్థితిని పొందటం. It is a real comfort. సౌకర్యం పొందటం అంటే అదే. మనకు దేవుని శక్తి, దేవుని శక్తిని పొందుకుంటాము ఎవరైతే మార్పు చెందుతారు. మారు మనస్సు పొందాము అంటే మనలో దేవుని శక్తిని జనాంగం చూడగలగాలి. జైలర్ ఫ్యామిలీ మనకు తెలుసు బైబిల్ గ్రంథంలో, చెరసాల నాయకుని కుటుంబము, మునుపు జీవితము, తరువాత జీవితము, మారు మనస్సు పొందక మునుపు, పొందినటువంటి తరువాత. మారు మనస్సు పొందిన వారికి కంఫర్ట్, సౌకర్యం ఉంటుంది.
మరణ స్థితి నుంచి మహిమ స్థితికి తీసుకుని వెళ్ళటం. పిల్లలు ఆలోచించండి. దేవుడు ఎంత స్వరూ స్వరూపము కలిగిన వాడు. ఆయన మన కొరకు కురూపిగా మార్చబడ్డాడు. ప్రభు ధవళవర్ణుడు, తెల్లటి మేనిఛాయ కలిగిన వాడు, రత్నవర్ణుడయ్యాడు, రక్తము చిందించబడ్డాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఎటువంటి సౌఖ్యాన్ని నువ్వు పొందుకుంటున్నావు? కొన్ని సాక్ష్యాలు వింటే బాధ కలుగుతుంది. ఏమిటో తెలుసా? మా ఓడండి మీలో దిగాడండి, పూర్తిగా దిగిపోయాడండి, పెళ్ళం బిడ్డలు కూడా దించేశాడండి, మొత్తాన్ని మొత్తం ములిగేశారండి. కానీ వాళ్ళ పరిస్థితి ఏం బాలేదు సార్, వాళ్ళ పరిస్థితి ఏం బాలేదండి. ఏంటి ఏంటి ఏం జరుగుతుంది అక్కడ? దేవుని వాక్యం ఏం చెప్తుంది? రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి అంటే సంపూర్ణ మారు మనస్సు లేదక్కడ. ఉంటే ఖచ్చితంగా కంఫర్ట్ అనేది ఉంటుంది, సౌకర్యం అనేది, సౌఖ్యం అనేది ఉంటుంది, సుఖం అనేది ఉంటుంది. అపపడటం, మారు మనస్సు పొందటం, టర్న్ టు జీసస్, దేవుని వైపు తిరగటం. ఈ ఫోర్ స్టెప్స్ గుర్తుపెట్టుకోనండి. Come, confess, convert and comfort. ప్రభువునొద్దకు రావాలి, ప్రభువునొద్ద పాపములు ఒప్పుకొనాలి, సంపూర్ణ మార్పు చెందాలి, సౌకర్యాన్ని పొందుకోవాలి. ఇది మారు మనసుకు తగినటువంటి ప్రక్రియలండి. ఏదో ఒకళ్ళిద్దరు మారటం కాదండి. మా ఇంట్లో ఒకళ్ళిద్దరు మారారని కాదు ప్రియులారా. ముగింపులో ఒక వాక్యం మీకు చెప్తాను. Acts of Apostles chapter seventeen verse thirty. అపోస్తుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై వచనం చదవండి ప్లీజ్.
ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి
చూచి చూడనట్టుగున్నాడు.
చూడనట్లుగా ఉండెను. ఇప్పుడై
పూర్వకాలం కదా, అజ్ఞాన కాలం. దేవుడు చూచి చూడనట్టుగా అలా వదిలేసుకుంటూ వచ్చాడు. కృపాయుగం కదా, ఓకే.
ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ఇప్పుడైతే ఆజ్ఞాపించుచున్నాడు. అప్పుడు చూచి చూడనట్టుకున్నాడు, పట్టించు. ఇప్పుడు ఆజ్ఞాపించుచున్నాడు. అందరును అంతటను మారు మనసు పొందాలి. ఏదో ఇంటికి ఒకళ్ళు ఇద్దరు కాదట, అందరూ అంతటను. ఏం బాబు చర్చికి రాలేదచ్చా ఏంటంటే, మా బుడ్డది రాలా, మా పిల్లదాన్ని పంపానే, అది వచ్చిందిగా. బాబ్బా ఏం మాటలు. అందరూ అంతటను మారు మనసు పొందాలి, కుటుంబముతో కలిసి ప్రభువును ఆరాధించాలి. కొంతమందికి ఆదివారం లెక్కలేదు, మధ్యవార ప్రార్థన లెక్కలేదు, ఉపవాస ప్రార్థన లెక్కలేదు, ఏబ్బే ఏం లేదు. వారానికి ఒకసారి హలో సార్, చలో సార్.
ఎన్ని వంకలండి మళ్ళీ pastor గారు అడిగితే. మారు మనస్సు పొందాలి, పశ్చాత్తాపపడాలి. ఎంతటి తత్వజ్ఞానులైనా, ఎంతటి వేదాంతులైనా, ఎంతటి విద్యావేత్తలైనా, ఎంతటి శాస్త్రజ్ఞులైనా, ఎంత గొప్ప నాయకులైనా, అధికారులైనా, సామాన్యులైనా సరే ప్రతి ఒక్కరూ మారు మనస్సు పొందితే, పాత రోత జీవితాన్ని విడిచిపెడితే బహుశ్రేష్టమైనటువంటి జీవితాన్ని ప్రభు ప్రసాదించబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, క్రీస్తుని బట్టి బ్రతిమలాడుతున్నాను, మార్పు చెందు, మారు మనస్సు పొందాలి. ఎంతకాలం ఇంకా ఇలాగే కొట్టుకెళ్ళిపోతాం? సాగిపోతుందిలే జీవనయాత్ర అన్నట్లుంటామా? మంచిది కాదు. అందరూ అంతటా మారు మనస్సు చెందాలి. వయస్సు అయిపోతుంది, ఈ వయస్సును వ్యర్థపరచొద్దు, పాపమునకే ఖర్చు చేసేయొద్దు. సిక్కుల కుటుంబము నుంచి ఒక వ్యక్తి యేసుక్రీస్తుని సొంత రక్షణగా అంగీకరించాడు, మారు మనస్సు పొందాడు, రక్షించబడి బాప్తిస్మము పొంది ప్రభు యొక్క సువార్తను నాలాగా అనేక మంది ఎరుగని వారున్నారు, వారికి ప్రకటించాలని అదే తన జీవిత పరమావధిగా పెట్టుకుని ప్రయాణం చేస్తున్నాడు. అతని పేరే సాధు సుందర్ సింగ్. ఒకసారి అతను గుర్రం మీద ప్రయాణం చేస్తూ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్తున్నాడు. సాధు సుందర్ సింగ్ వెళ్తున్నాడు సువార్తను ప్రకటించటానికి, అనేకులకు మారు మనస్సు పొందమని ప్రకటించడానికి వెళ్తుంటే మధ్య దారిలో ఒక కొండ దగ్గరకు వస్తున్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. నా కుమారుడా సుందర్ సింగ్, ఈ కొండ ఉందే, ఈ కొండకు కొంచెం సువార్త చెప్పు నాయన. ఈ కొండకు సువార్త చెప్పు అంటాడేంటి దేవుడు అని నీకు అర్థం కాలేదు. ప్రభువా, ఇక్కడ ఎవరు లేరు జనం, కొంచెం ఆగితే ఊరు వస్తుంది, అక్కడ చెప్తాను అంటే, నా కుమారుడా ఈ కొండకు సువార్త చెప్పయ్యా. ఇక ఏం అనలేక గుర్రం దిగి కొండ తట్టు తిరిగి, ఓ కొండా, నీ బ్రతుకు మార్చుకో, నీ బ్రతుకు దిద్దుకో, మారు మనస్సు పొందుకొండా. ఎన్నాళ్ళింకా ఈ పాత జీవితాన్ని జీవిస్తావు? నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు కొండా, నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు కొండా. నీకు క్రొత్త జీవితాన్ని, మహద్భాగ్యాన్ని దేవుడు ప్రసాదించబోతున్నాడు కొండ. మారు ఓ కొండ, నీ పాపమును కడిగివేయటం కోసమే యేసుక్రీస్తు సిలువలో ప్రాణత్యాగం చేశాడు, బలి అర్పణ గావించబడ్డాడు కొండ. మారు కొండ, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, గొప్ప జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు, క్రొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడు కొండ. మారు, మారు మనసు పొందు కొండ అని సువార్తను చెప్పి చిన్న ప్రార్థన చేసుకుని బయలుదేరదాం అనుకున్నాడు. ఆ చిన్న ప్రార్థన చేసుకున్న లోపే ఆ కొండ వెనుక నుండి ఒక వ్యక్తి గబాలను పరిగెత్తుకొచ్చి సాధు సుందర్ సింగ్ కాళ్ళ మీద పడి ఏడుస్తున్నాడు. ఏ ఎవరయ్యా నువ్వు, ఏంటి పరిస్థితి, ఎందుకు ఏడుస్తున్నావేంటంటే, అయ్యా నేను ఒక గజ దొంగను, బందిపోటు దొంగను. పగలంతా నేను ఈ కొండ వెనకాల దాక్కుని కాపురముంటాను, రాత్రిపూట అగో ఆ ప్రాంతాల్లో దొంగతనం చేస్తాను. ఈరోజు మీరు చెప్పినటువంటి వాక్యం మొత్తము నన్నుద్దేశించేనయ్యా, నా జీవితం భ్రష్టు పట్టిపోయింది. ఈ రోజుతో నేను పశ్చాత్తాపడుతున్నాను, మారు మనస్సు పొందుతున్నాను, నా జీవితాన్ని మార్చుకుంటానని ఆ రోజు ఆ దొంగ మారటం జరిగింది. ప్రియులారా, నువ్వు చెప్తున్న సువార్త వ్యర్థం కాదు. ఓ సువార్త సైనికుడా, ఓ సేవకుడా, ఓ ప్రియ విశ్వాస, ఎన్ని కాలము, ఎంతకాలం ఆ దుర్భరమైనటువంటి జీవితం. ఆ రోజుతో ఆ గజ దొంగ జీవితం మారిపోయింది. మారు మనస్సు పొందాలి. Come, confess, convert and comfort. ప్రభునొద్దకు రండి, పాపములు ఒప్పుకోవాలి, మార్పు చెందాలి.